Praise lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. సంఖ్యాకాండము 24వ అధ్యాయము 17వ వాక్యాన్ని మనం చదువుదాం. సంఖ్యాకాండము 24వ అధ్యాయము 17వ వాక్యాన్ని మనము చదువుకుందాం. నక్షత్రము యాకోబులో ఉదయించును, రాజదండము ఇజ్రాయేలులో నుండి లేచును. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఈ యొక్క 17వ వాక్యములో ఆఖరిగా రాయబడినటువంటి మాటలను మనం చదువుతున్నామండి. ఆలోచించండి నా దేవుని బిడ్డలారా, నక్షత్రము అనేది యాకోబులో నుంచి ఉదయించునంట, రాజదండము అనేది ఇజ్రాయేలులో నుండి ఉదయించును అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. ఆలోచించండి, ఈ యొక్క వాక్యము, ఈ యొక్క ప్రవచనము యేసుక్రీస్తు గురించి నా దేవుని బిడ్డలారా ముందుగానే ప్రవచింపబడినటువంటి మాటలుగా మనం చూస్తూ ఉన్నామండి. ఆయన పుట్టుక గురించి, ఆయన ఈ లోకానికి రాబోతున్నటువంటి నా దేవుని బిడ్డలారా ఆ యొక్క సందర్భమును గురించి ముందుగానే పరిశుద్ధాత్మ దేవుడు మరి భక్తుల ద్వారా రాయించినటువంటి మాటలలో ఇదొక మాట అండి. చూడండి నా దేవుని బిడ్డలారా, యాకోబుకు ప్రభు పెట్టినటువంటి పేరు ఇజ్రాయేలు. ఆలోచించండి, ఇప్పుడు ఈ యొక్క ఇజ్రాయేలులో నుంచి నక్షత్రమట ఉదయించును అని దేవుని వాక్యం అంటుంది కదండి. యాకోబులో అనగా యాకోబు యొక్క సంతతిలో, యాకోబు యొక్క గర్భములో నుంచి నా దేవుని బిడ్డలారా పుట్టినటువంటి ఆ యొక్క పిల్లలలో కలిగినటువంటి ఆ గోత్రాలలో ప్రభు పుట్టడము విశేషము. ఆలోచించండి, మరి దేవుని యొక్క, మరి మన యొక్క యేసుక్రీస్తు యొక్క ఆ వంశము ఎటువంటిది అని అంటే, ఏ యొక్క గోత్రములో ఆయన పుట్టాడు అని అంటే యూదా గోత్రములో పుట్టినవాడండి. ఈ యూదా యాకోబుకు కుమారుడు, యూదా యాకోబుకు కుమారుడు. ఇప్పుడు ఆ యొక్క కుటుంబములో ఉన్నటువంటి యాకోబు సంతతిలోనే ఇప్పుడు ఏమై ఉంది అని అంటే ఒక నక్షత్రముగా ప్రభు ఉదయించాడు. హల్లెలూయా. అంతేకాదు, రాజదండము ఇజ్రాయేలులో నుండి లేచును. నా దేవుని బిడ్డలారా, నిజమేనండి. ప్రకటన గ్రంథం 12వ అధ్యాయంలో మనం చూసినప్పుడు ఆ శిశువు జయించినటువంటి ఆ శిశువు చేతులట రాజదండము ఉంచబడింది. ఆ శిశువు ఎవరో కాదు, మన ప్రభువైన యేసుక్రీస్తు. ఆయన ఈ లోకాన్ని ఏలబోతూ ఉన్నాడు. ఆయన రాజదండమును పట్టుకొని ఆయన మరలా తిరిగి ఈ యొక్క లోకానికి రాబోతున్నట్లుగా దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. ఈ యొక్క వాక్యాన్ని మనము యేసుక్రీస్తు యొక్క నా దేవుని బిడ్డలారా పుట్టుకను గురించి, యేసుక్రీస్తు మరలా తిరిగి పైన ఉన్నటువంటి యాకోబులో ఉదయించినటువంటి నక్షత్రమేమో ఆయన పుట్టుక గురించి, రాజదండం ఇజ్రాయేలులో నుండి లేచును అన్నటువంటి వాక్యమేమో మరలా తిరిగి ఆయన ఈ లోకానికి రాబోతున్నటువంటి దానిని గురించి ఇక్కడ స్పష్టంగా తెలియపరిచాడు. అంటే రెండు చోట్ల కూడా ఆయన రాకడను గురించి, ఆయన ఈ లోకానికి వచ్చినటువంటి ఆ వివరణ ఏదైతే ఉందో ఈ వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. కనుక నా దేవుని బిడ్డలారా, మన కొరకే వచ్చాడు, మన కొరకే ప్రాణం పెట్టాడు, మన కొరకే తిరిగి పునరుద్ధానుడిగా వెళ్ళాడు, మరలా తిరిగి మన కొరకే ఆయన ఈ లోకానికి రాబోతున్న దేవుడు. హల్లెలూయా. ప్రార్థన చేద్దామండి. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృప కలిగిన దేవానికి వందనాలు. ఈ ఉదయకాలం మందునైనా మీరు మాతో మాట్లాడినందుకే స్తోత్రములు. అవును ప్రభువా, ఇదిగో ఎన్నిక లేనటువంటి మమ్మల్ని మీరు ఏర్పరచుకున్నారు. మా కొరకైనాయన ఇదిగో ఈ లోకానికి నైనా నా తండ్రి మీరు వచ్చారు, ఈ లోకంలో ఉద్భవించారు. ప్రభువా నా తండ్రి నైనా మరొక్కసారి మా కొరకు రాబోతున్న వాడానికి వందనాలు చెల్లిస్తున్నాను. ఈ వాక్యం వినటానికి మీరు ఇచ్చిన కృప కొరకే స్తోత్రాలు. మరి ముఖ్యముగా నా ప్రభా, ఇదిగో నా తండ్రి నైనా అయ్యా ఈ వాక్యం విన్న ప్రతి వారిని మీరు ఆశీర్వదించి దీవించమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.